హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి హృదయగానం నవల పదిహేనో భాగానికి స్వాగతం అండి. రాత్రి బాగా పొద్దుపోయింది. ఊరంతా నిద్రపోయినట్లుగా మాటు మణిగుంది. కీచురాళ్ల రొద వినిపిస్తుంది. ఊరి చివర పాడుబడిన శివాలయంలో మంటపం మీద రమేష్ మోకాళ్ల చుట్టూ చేతులు పెనవేసుకుని గడ్డం వాటికి ఆనించుకుని కూర్చొనున్నాడు. మృదుల ఇంటి దగ్గర నుంచి అతను పారిపోయి సరాసరి అక్కడికి వచ్చాడు. అతని మనసంతా కాలకూట విషం తిన్నంత అసహ్యంగా ఉంది. అతనికి ఇంటికి వెళ్ళాలనిపించలేదు. ఎక్కడికి వెళ్లాలో తోచలేదు. అతని కాళ్ళు సరాసరి ఇక్కడికి అతనికి తెలియకుండానే లాక్కొనొచ్చాయి. అతనికి పాడుబడిన శివాలయం చిరపరిచితమైన ప్రదేశమే. గాలిపటాలు ఎగరేసే రోజులొస్తే అతను ఫ్రెండ్స్తో కలిసి పగలంతా ఇక్కడే గాలిపటాలు ఎగరేస్తాడు. అతను మృదుల ఇంటి నుంచి ఎవరో తరుముకొస్తున్నట్టే పరిగెత్తుకొచ్చాడు. ఆయాసపడుతూ రొప్పుతూ అక్కడ మంటపం మీద మెట్లపై కూలబడ్డాడు. చేతిలో పూలగుత్తిని రెమ్మలు రెక్కలు చీల్చి చించి కింద పారేశాడు. అతని కంటి ముందు నుంచి ఆ దృశ్యం చెరిగిపోవటం లేదు. హర్షకిరణ్, మృదుల అతి చేరువగా ఉన్న ఆ దృశ్యం నిశ్చలంగా అలాగే నిలబడిపోయింది. అది చూస్తున్న కొద్దీ అతని గుప్పిళ్ళు మరింత బలంగా బిగుసుకుంటున్నాయి. ఆవేశంతో అతని ముక్కుపుటాలు పెద్దవవుతున్నాయి. అతనికెందుకో చాలా కసిగా ఉంది. ఈ లోకాన్నంతటినీ మంట పెట్టి తగలబెట్టేయాలనిపిస్తుంది. మృదులా మేడం, హర్షకిరణ్, అతను ఆ ఊహే భరించలేకపోతున్నాడు. అసలు నిన్న తండ్రి మృదులా మేడంనికి తనకి ట్యూషన్ చెప్పే విషయం అడగటానికి వెళ్ళొచ్చినప్పటి నుంచి అతని మనసు మనసులోనే లేదు. అతనే తండ్రితో తను మేడం దగ్గర ట్యూషన్ చెప్పించుకుంటానని అన్నాడు. కొడుకు అడిగిన దానిని వెంటనే అమలుపరచటం అలవాటైన జ గజపతిరాజు గారు అలాగే అన్నారు. ఆయన కబురు చేస్తే మృదుల రాలేదు. అందుకని ఆయన చిన్నబుచ్చుకోలేదు, చిరాకు పడను లేదు. నేనే వెళ్ళి అడగటం మర్యాద అంటూ బయలుదేరారు. రమేష్ ఆయన బయలుదేరుతుంటే జరి అంచు ఉత్తరీయం తెచ్చి అందించాడు. చేతికర్ర తెచ్చిచ్చాడు. తండ్రి వెళితే ఏ పనైనా అయితీరుతుంది. రమేష్ ఆనందంతో గదిలో అటూ ఇటూ తిరుగుతూ గడిపాడు. అతనికి ఎందుకో తెలియదు, రోజుకి కొద్ది గంటలైనా మృదుల సమక్షంలో గడపాలని మనసు ఆరాటపడుతుంది. కాలేజీలో తప్ప మేడం కనిపించరు. ఆమెకు దగ్గరగా గడపాలంటే ట్యూషన్ ఒక్కటే మార్గం. అందుకే రమేష్ ఆ మార్గమే ఎన్నుకున్నాడు. తండ్రి వెళ్ళి చాలాసేపయింది. తిరిగి వచ్చాడు.
రమేష్ ఎదురెళ్ళాడు. ఆయన వస్తూనే మృదులను చాలా పొగిడాడు. కానీ చివరకు మృదుల రమేష్కి ట్యూషన్ చెప్పనన్న విషయం బయటపెట్టారు. ఇది విన్న రమేష్ తెల్లబోయాడు. మృదులకి దగ్గరగా ఉండాలని అతను చేస్తున్న ప్రయత్నానికి తలుపులు మూసేసినట్టయింది. మృదుల తనకి ట్యూషన్ చెప్పనన్నది అంటే తన చెవుల్ని తనే నమ్మలేకపోయాడు. అతనికి అవమానం వేసింది. తండ్రి సరిగ్గా అడిగి ఉండడు, లేకపోతే ఆవిడ అంగీకరించకుండా ఉండదు అనుకున్నాడు. ఆమెని తనే స్వయంగా వెళ్ళి అడగటానికి నిశ్చయించుకున్నాడు. ఉదయం కాలేజీలో మృదుల ప్రవర్తన కూడా అతన్ని ఆశ్చర్యపరిచింది. కానీ భ్రమరాంబ మేడం నోటి వెంట మృదుల పుట్టినరోజును తెలుసుకుని అది కూడా తమాయించుకున్నాడు. సాయంత్రం ఆమె కోసం ప్రత్యేకంగా పెద్ద పూలగుత్తి తయారు చేయించుకుని మృదులను విష్ చేయటానికి వెళ్ళాడు. రమేష్ కావాలనే సాయంత్రం చాలా ఆలస్యం అయిన తర్వాత వెళ్ళాడు. అప్పుడైతే మేడం ఒంటరిగా ఉంటారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ తీరా అతను వెళ్ళేసరికి కనిపించిన దృశ్యం వేరుగా ఉంది. అది అతని మనస్సుని పెద్ద అగ్నిగోళంగా మార్చేసింది. ఆ క్షణంలో తను అపురూపంగా దాచుకున్న వస్తువుని ఎవరో దొంగతనం చేసినట్టుగా అనిపించింది. హర్షకిరణ్ని గొంతు పిసికి చంపేయాలనిపిస్తుంది. తన కంఠం రెండు చేతులతో నులుముకుని చనిపోతే బాగుండును, ఈ బాధ పోతుంది అనిపించింది. అతను మృదుల మేడం పట్ల పెంచుకున్న ఆలోచనల్ని తలకిందులైపోయాయి. ఆమెను ఒక దేవతగా ఆరాధించాడు, పూజిస్తున్నాడు. ఎవరికీ ఇవ్వని గౌరవం ఆమెకిచ్చాడు. ఆమెకి ఇష్టమని తను బాగా చదవసాగాడు. ఆమెకి నచ్చుతుందని ఆమె మనసులో గౌరవం సంపాదించుకోవటం కోసం విశ్వ వాళ్ళ స్నేహం కూడా వదిలేశాడు. ఆమె కోసమే ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి పట్ల నమ్రత చూపించాడు. ఆమె కోసమే విశ్వ వాళ్ళు ఎంత హేళన చేసినా రోజు క్రమం తప్పకుండా కాలేజీకి వెళ్తున్నాడు. అంతా ఆమె కోసమే చేశాడు. తను బతికే ప్రతి క్షణం ఆమెకే అర్పితం అనుకున్నాడు. ఆమె ఎదురుగా లేకపోయినా తన వెంట ఉన్నట్టే తాగుడు మానేశాడు. పేక ముట్టుకోలేదు. తను తను ఇంత చేసినట్టు ఆవిడకు తెలుస్తుందా? అసలు మనిషేనా ఆవిడ? పళ్ళు బిగించాడు. ఆహా, హర్షకిరణ్ చంపేయాలి. లేదు, తనను తాను చంపుకోవాలి. లేదు లేదు, అతన్ని చంపి తాను చనిపోవాలి. రమేష్కి ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. అతనికి తీరని అన్యాయం జరిగినట్లుగా ఉంది. రమేష్ అక్కడ ఎంతసేపు కూర్చున్నాడో టైం తెలియలేదు. మధ్యరాత్రి అయినట్టుంది. చలి విదిలిస్తుంది. దూరంగా ఎక్కడో కుక్కరుస్తుంది. అతనికి మోకాళ్ల మీద నుంచి తలెత్తి చూశాడు. చుట్టూ చిక్కటి చీకటి. దూరంగా రోడ్డు మీద ఎక్కడో వీధి ల్యాంప్ మినుకు మినుకుమంటుంది. ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. అతనికి ఇంటికి వెళ్ళాలని అస్సలు అనిపించటం లేదు. ఎందుకు వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి? ఆ క్షణంలో అతనికి తండ్రి మీద కూడా అంతులేని కోపం వచ్చింది. మృదులా మేడం ట్యూషన్ చెప్పనంటే మెదలకుండా తిరిగి వచ్చేశాడు.
మీ అబ్బాయి బాగానే చదువుతాడని ఆవిడగారు అందిట. ఈయన గారు సంబరపడిపోయాట. తనకు కావాల్సింది ఆయన ఇవ్వలేకపోయారు. ఆయన ఇంకా తనేం తండ్రి? మృదులా మేడం తనని ఎందుకు దూరంగా నెట్టేస్తుందో అతనికి ఇప్పుడు బాగా అర్థమైంది. దానికంతటికీ హర్షకిరణ్ కారణం. బాగా అతని మోజులో పడిపోయింది. లేకపోతే తనతో ఎంతో బాగా మాట్లాడేది. ఇప్పుడు ఎలా విదిలించేసింది? ట్యూషన్ చెప్పను అనేసింది. కాలేజీలో మాట్లాడిస్తే చిరాకు పడిపోయింది. తను ఆమెకి పరాయివాడిగా అయిపోయాడు. రమేష్ గుండెలు మళ్ళీ ఈర్ష్యాగ్నితో భగ్గుమన్నాయి. మృదుల చూపిన తిరస్కారం అతని మనసును ఊచకోత కోస్తుంది. ఆ బాధకి అతను తట్టుకోలేకపోతున్నాడు. అతని కణతలు బద్దలైపోతున్నాయి. శరీరంలో నరాలు చిట్లి రక్తం బయటికి వస్తుందేమో అన్నంత ఆవేశంగా అనిపిస్తుంది అతనికి. ఈ రాత్రికి రాత్రి ఈ ఊరినంతా తగలబెట్టాలనిపిస్తుంది. అందరినీ బాంబులు విసిరి పేల్చేయాలనిపిస్తుంది. అసలు ఈ ఊరికి పెద్ద భూకంపం వస్తే బాగుండనిపిస్తుంది. ఏదైనా ప్రళయం జరిగి అందరూ హాహాకారాలు చేస్తే అప్పుడు అతనికి శాంతి కలుగుతుందనిపించింది. ఈ ప్రపంచంలో అందరూ తనలా నరకయాతన పడేట్టు చేయాలి అనిపిస్తుంది. అలా చేయగలిగితే ఎంత బాగుంటుంది. రమేష్ లేచాడు. మెల్లగా కాళ్ళు ఇచ్చుకుంటున్నట్టు నడవసాగాడు. అతని కళ్ళు అతని కాళ్ళు గమ్యం ఎరగని పాదాల్లా నడిచి వెళ్తున్నాయి. అతను పిచ్చిపట్టిన వాళ్ళ ఆ అర్ధరాత్రి వేళ ఊరంతా తిరిగాడు. చివరికి తిరిగి తిరిగి అలసిపోయాడు. అతని కాళ్ళు తూలుతూ ఇక శక్తి లేనట్టు నడిచాయి. అతను సరాసరి విస్సు గది దగ్గరకు వచ్చి తలుపుని తట్టాడు. తలుపు దడదడ బాధితే గాని విస్సు లేచి రాలేదు. ఎవరు? కళ్ళు నులుముకుంటూ విసుక్కుంటూ లేచొచ్చిన విస్సు వాకిట్లో గుమ్మం పక్కన గోడకి చేరగిలబడి ప్రాణం లేనివాడులా నిలబడి ఏటో చూస్తున్న రమేష్ని చూసి ఆశ్చర్యపోయాడు. రమేష్ని చూడగానే విస్సు నిద్ర అంతా చిటికలో ఎగిరిపోయింది. రమేష్ నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. నేనే విస్సు, నాకు నిద్ర కావాలిరా అన్నాడు. ఏమిటి అలా ఉన్నావు? విస్సు వచ్చి రమేష్ చేయి పట్టుకున్నాడు. ఒంట్లో బాలేదా? ఆతృతగా అడిగాడు. రమేష్ ఆ చేయి విదిలించి కొట్టాడు. బాగానే ఉంది. నేను నేను కొద్దిసేపుండి వెళ్ళిపోతాను. వెళుదుగానిలే, లోపలికి రా. విస్సు రమేష్ చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. రమేష్ లోపలికొచ్చి అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు. టేబుల్ మీద మోచేతులు ఆనించుకుని తలదించుకున్నాడు. అతని వాలకం చూస్తే జరగరాని ఘోరమేదో జరిగిపోయి కుంగిపోయినట్టుగా ఉన్నాడు. డాడీతో పోట్లాడావా? విస్సు ఆరాగా అడిగాడు.
మరెందుకలా ఉన్నావు? నీకు అనవసరం అరిచాడు. సరే సరే. విస్సు వెళ్ళి ఆల్మేరా తెరిచి బాటిల్ తీసి గ్లాసులో పోసి తెచ్చి రమేష్కి ఇచ్చాడు. రమేష్ అది అందుకుని గటగటా తాగేశాడు. రెండు మూడు గ్లాసులు విస్సు అందిస్తుంటే అతను ఖాళీ చేశాడు. అతనికి నిద్ర వచ్చేసింది. హర్షకిరణ్ షాప్లో నుంచి టూత్పేస్ట్, బ్లేడ్స్ కొనుక్కొని బయటకు వస్తున్నాడు. అతనికి షాప్ బయట రమేష్ ఎదురయ్యాడు. హర్షకిరణ్ వెళ్తుంటే వెనుక నుంచి భుజం మీద చేయి పడింది. హర్షకిరణ్ ఉలికిపాటుగా తిరిగి చూశాడు. అతని ఎదురుగా రమేష్ నిలబడున్నాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. క్రాఫ్ చెరిగినట్లుగా ఉంది. నేనెవరో తెలుసా అన్నాడు. హర్షకిరణ్ తన భుజం మీద ఉన్న అతని వజ్రపు డుంగరం చేతిని, అతని ముఖాన్ని మార్చి మార్చి చూశాడు. నిన్నే అడిగేది. రమేష్ కంఠంలో అమర్యాద, దౌర్జన్యం ప్రతిధ్వనిస్తున్నాయి. తెలుసు, గజపతిరాజుగారి అబ్బాయివి. హర్షకిరణ్ కొనగోటితో తీసేసినట్టు రమేష్ చేతిని తీసేస్తూ అన్నాడు. అంతేకాదు, మృదులా మేడం స్టూడెంట్ని కూడా. అతను గట్టినట్టుగా గట్టిగా అరిచినట్టుగా అన్నాడు. ఈ మాట వినగానే హర్షకిరణ్ కనుబొమ్మలు కొద్దిగా పైకి లేచాయి. తనకు తెలియని కొత్త విషయమేదో వింటున్నట్టుగా అలాగా అన్నట్టు చూశాడు. అవును, మృదులా మేడం అంటే నాకు చాలా గౌరవం. ఆవిడ ఇంటికి నువ్వు వెళ్ళావంటే, ఆవిడని ముట్టుకున్నావంటే. రమేష్ నోట్లో వాక్యం పూర్తి కానే లేదు. అతని చెంప చెళ్ళుమంది. హర్షకిరణ్ చేయి తాకిడి చాలా శక్తి కలది. ఆ శక్తికి తట్టుకోలేనట్టుగా రమేష్ వెళ్ళి తూలు అవతల పడ్డాడు. దూరంగా కిళ్ళీ షాప్ దగ్గర సిగరెట్లు కొనుక్కుంటున్న విస్సు ఇది చూశాడు. దుకాణదారు ఇస్తున్న చిల్లర అందుకోవటం మర్చిపోయినట్లుగా ఇది చూడగానే అతను పరిగెత్తుకొచ్చాడు. అతని వెంటే తోకల్లా రంగా, సీను కూడా వచ్చారు. విస్సు వచ్చి పడిన రమేష్ని భుజాలు పట్టి లేవదీశాడు. రమేష్కి చెంప మీద బలంగా తగిలిన దెబ్బ గింగుర్లు తిరిగినట్టయింది. అతనికి కళ్ళు తిరగటం ఆగి యథాప్రకారం అయ్యేసరికి విస్సు భుజాలు పట్టుకుని లేవదీస్తున్నాడు. హర్షకిరణ్ కళ్ళల్లో ఆగ్రహం నిప్పులు గక్కుతుంది. ఈసారి ఏదైనా ఇలాంటి మాట నీ వెంట విన్నానంటే అతను వేలు పెట్టి చూపించాడు. రమేష్ లేచి అతనికి అభిముఖంగా వచ్చాడు. విస్తు, రంగా, సీను అతనికి వత్తాసుగా పక్కన నిలబడ్డారు. వాళ్ళ నలుగురిని చూసి హర్షకిరణ్ రవ్వంత వెరుపు కూడా చెందలేదు. నీ రక్తం కళ్ళ చూస్తాను, ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడు, జాగ్రత్త అన్నాడు. అతని కళ్ళల్లో ఉన్న ఆగ్రహ శక్తి మహత్యం ఏమిటో గాని రమేష్ నోటి మాట రానట్టుగా ఆగిపోయాడు. అప్పటికే అక్కడ నలుగురు ఐదుగురు ఏమిటి సార్ అంటూ చేరారు. పని పాట లేని వాళ్ళు వచ్చే వెళ్లే వాళ్ళని ఆపి అవాకులు చవాకులు వాగటం, తమాషా చూడటం ఇదే పని అన్నాడు హర్షకిరణ్.
అతను ఒకసారి ఆ నలుగురిని ఎగాదిగా చూశాడు. ఆ చూపుల్లో నిరసన, కొట్టొచ్చే కోపం స్పష్టంగా కనిపిస్తుంది. అతను వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అతను చాలా హుందాగా, నింపాదిగా అసలేం జరగనట్టు నడిచి వెళ్ళాడు. అతను అలా ఠీవిగా వెళ్తుంటే విస్సు లబలబలాడినట్టుగా అన్నాడు, రమేష్, అతన్ని అలా వదిలేస్తావేమిటి? పద, అందరం కలిసి చితక తన్నుదాం, మళ్ళీ మంచంలో నుంచి లేవకుండా కాళ్ళు విరగ్గొడదాం పదా అన్నాడు. రమేష్ విస్సుని వారించాడు. అప్పటికే అక్కడున్న జనంలో ఈ పిల్లలు ఎప్పుడూ ఇంతే, పని పాట లేదు అంటూ చీదరించుకుంటూ వెళ్తున్నాడు. రమేష్ తలదించుకుని వెళ్ళి కారులో కూర్చున్నాడు. విస్సు అన్నాడు, రమేష్, నీకు జరిగిన ఈ అవమానాన్ని చూస్తుంటే నా కడుపు మండిపోతుంది. అతనికి శాస్తి చేస్తే గానీ నాకు నిద్ర పట్టదు. ఏం చేద్దామంటావు అన్నాడు రమేష్. నాలుగు తందాం, అతను కొడతాడు, రిపోర్ట్ ఇస్తాడు, పోలీసులు, కేసు, గొడవ. నాకు చిరాకు. రెండు సంవత్సరాల క్రితం మనం సత్తయ్య గొడవలో పడిన విషయం గుర్తు చేర్చుకో అన్నాడు. రెండు సంవత్సరాల క్రితం విస్సు రమేష్ కలిసి ఒక మామిడి తోటలో కాయలు దొంగతనంగా కోస్తుంటే కాపలా అతను పట్టుకున్నాడు. అతను కేకలేశాడని వీళ్ళు అతను తన్నారు. అతను సరాసరి వెళ్ళి కేసు పెట్టాడు. గజపతిరాజు గారు పోలీస్ స్టేషన్ నుంచి విడిపించుకొచ్చి, ఇంట్లో ఫ్రిడ్జ్లో మామిడి పళ్ళు ఉంటే నువ్వెందుకు దొంగతనం చేశావురా నాయన అంటూ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకున్నారు. తండ్రి చెప్పిన మాట నిజమే, ఇంట్లో మామిడికాయలకు కొదవలేదు. కానీ విస్సుతో కలిసి అలా గోడలు దూకి దొంగతనం చేస్తే అదొక థ్రిల్లు. గజపతిరాజు గారు కొడుకు నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని ప్రేమతో చెప్పారు, చూడన్న, విస్సు కంటే దరిద్రం, వాడికి మామిడికాయలు దొరకవు, దొంగతనం చేస్తాడు, నీకా కర్మ లేదు, కావలసినన్ని తిను నువ్వు అంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాడు. తండ్రి ప్రేమగా చాకుతో పెచ్చు తీసి సుతారంగా ముక్కలు కోసి గాజు ప్లేట్లో పెట్టి కావలసిన తినమనంటే రమేష్కి ఎందుకో ఒక్క ముక్క కూడా తినబుద్ధి కాలేదు. విశ్వ చేతిలో నుంచి లాక్కుని తిన్న ఆ దొరకాయ రుచి వీటికి లేదనిపించింది. రమేష్కి ఎందుకో గాని పోలీసులంటే చాలా భయం. వాళ్ళు చచ్చెట్టు కొడతారని వంట మనిషి గోపయ్య చెప్తాడు. రమేష్ విస్సు వాళ్లతో కలిసి ఎంత అల్లరి చేసినా పోలీసుల కేసు వరకు వెళ్లేంత దుడుకు పనులు ఇంతవరకు మళ్ళీ ఎప్పుడూ చేయలేదు. అందుకే ఇప్పుడు విస్సు వాళ్ళు ఎంత ఎక్కించేసినా అతను ఊ అనలేదు. హర్షకిరణ్ని భయపెట్టాలని దబాయించాలని అనుకున్నాడు. కానీ హర్షకిరణ్ రమేష్ని దబాయింపుగా మాట్లాడి వెళ్ళిపోయాడు. ఎందుకో గాని రమేష్ మృదులా మేడం వ్యామోహంలో నుంచి బయటపడి మళ్ళీ తమ స్నేహ బృందంలోకి వచ్చి కలిశాడు. రమేష్ రాక విసుకి ఎంతో ఆనందంగా అనిపించింది. రమేష్ దగ్గరగా ఉంటే అతనికి డబ్బు ఇబ్బంది అనేది ఉండదు, పస్తులుండాల్సిన పని లేదు, ఇస్త్రీ బట్టలకి కొదవ ఉండదు, సినిమాలు షికార్లతో టైం జల్సాగా గడుస్తుంది. విస్సు రమేష్ తమతో సఖ్యంగా ఉండాలంటే మృదులా మేడంని ఈ ఊరి నుంచి వెళ్ళగొట్టాల్సిందే అని నిశ్చయించుకున్నారు. అతనిలో పాములా మెలిక తెలుగుతున్న ఈ ఊహ విన్న ఆనంద్ విస్సుని రప్పించి మాట్లాడిన మాటలు అతనికి మరి పాలు పోసి ఆ పాముని మరీ బలిసెట్టు చేశాయి. ఆనంద్ కబురు పెడితే విస్సు ఎందుకోనని లోలోన ఆశ్చర్యపడుతూ భయపడుతూ పైకి లెక్కలేనితనంగా చూస్తూ అతని ఇంటికి వెళ్ళాడు. ఆనంద్ అతన్ని కూర్చోమని మర్యాదలు చేశాడు. మంజుల గురించి తను తనకి లెక్చర్ ఇస్తాడనుకున్న ఆనంద్ మంజుల విషయం కాక మృదుల విషయం మాట్లాడటం చాలా ఆశ్చర్యం కలిగించింది. అతను కాఫీ ఇస్తూ అన్నాడు, చూడబోయ్ విస్సు, ఎంతైనా మనం మనం ఒక ఊరి వాళ్ళం, పరాయి ఊరి నుంచి వచ్చిన వాళ్ళు, అందులోనూ ఆడవాళ్ళు మన మధ్య పోట్లాటలు పెడుతూ తమాషాగా కూర్చుంటే మనం గాజులు తొడిగించుకుని కూర్చున్నట్లు ఊరుకోలేం కదా అన్నాడు. విస్సుకి ఆయన ఎవరి గురించి చెప్తున్నాడో అస్సలు బోధపడలేదు. ఆయన చేత తిట్లు హెచ్చరికలు తినటానికి వచ్చిన విస్సు ఆయన చేసిన మర్యాదకి కంగు తినిపోయాడు. ఆయనతో ఎలా మాట్లాడాలో తెలియక తికమక పడ్డాడు. ఆనంద్ ముసుగులో గుద్దులాట లేనట్టుగా సూటిగా చెప్పేశాడు. ఆ మృదులుందే పైకి అలా ముగ్ధరాల్లా నంగనాచిలా కనిపిస్తుందే గాని చాలా కొంపలు తీసే తెలివిగలది. ఆమెకి ఇక్కడ ఉద్యోగం వచ్చేట్టు చేసింది నేనే. కానీ ఆమె నాకే ఎసరు పెడుతుంది. ప్రిన్సిపాల్ దగ్గర నా మీదనే చాడీలు చెప్తుంది. ఇది భరించడం చాలా కష్టంగా ఉందన్నాడు. ఏం చెప్పింది సార్? విస్సు కుతూహలంగా అడిగాడు. అదంతా నీకెందుకులే, నువ్వు చిన్నపిల్లాడివి. అసలు మృదులకి ఇంత ధైర్యం రావటానికి కారణం ఎవరో తెలుసా? ఎవరండి? ఆ హర్షకిరణ్. అతను తెలుసా? తెలుసు, శాంతకన్నగారు. గారు కూడా వాడి మొహానికి గాడిద. అతనికి ఈ అమ్మాయికి మధ్య శాంతను అడ్డం పెట్టుకుని రామాయణం జరుగుతుంది. అందుకే ఆవిడ శాంతకి దాని తోక జయశ్రీకి తప్ప ఇంకెవరికీ ట్యూషన్ చెప్పదు. మా మంజులకు చెప్పమంటే చెప్పలేదు, చెప్పనుంది. రమేష్కి చెప్పమని ప్రిన్సిపాల్ గారు అడిగితే ఆయన అన్నా కూడా కాదందిట. ఆ గర్వం ఎంతో చూడు. విస్సుకు అర్థమైంది. ఆమె గర్వం అణచాలి. నువ్వెలా చేస్తావో నాకు తెలియదు. ఆవిడ్ని ఈ ఊరు నుంచి నవ్వులాట చేసి పంపిస్తే నిన్ను నేను శభాషని మెచ్చుకుంటాను. ఊరికే మెచ్చుకుంటానని అనుకోకు, నీకు తగిన బహుమతి ఇస్తాను. ఏమిటది? చురుగ్గా అడిగాడు. మా మంజుల నుంచి పెళ్లి చేస్తాను. విస్సు కుర్చీలో నుంచి అంతెత్తున ఎగిరిపడ్డట్టు చూశాడు. ఆనంద్ నవ్వాడు అభిమానపూర్వకమైన స్వరంతో. విస్సు, అసలు నిన్ను ఇక్కడికి పిలిపించేందుకో తెలుసా? ఇది చెప్పడానికే. మంజులకి పెళ్లి సంబంధం ఒకటి వచ్చింది. అబ్బాయి డాక్టర్ చేస్తున్నాడు. మా కుటుంబం వాళ్ళకి బాగా తెలిసిందే. మంజులను చూశారు. కానీ మంజుల ఆ సంబంధం అంటే ఇష్టపడటం లేదు. ఎవరు ఇష్టమని వాళ్ళ వదిన నెక్కదీసి అడిగితే నీ పేరే చెప్పింది. మాదేముంది, పెళ్లి చేసుకుని కాపురం చేయాల్సిన వ్యక్తి తను. అందుకని నేను మధు నిన్ను పిలిచి మాట్లాడటానికే నిశ్చయించుకున్నావు. మంజు ఇలా రా అని పిలిచాడు. మంజుల బయటకు వచ్చింది. వచ్చి అన్నగారి కుర్చీ వెనుకగా కిందికి చూస్తూ నిలబడింది. నేను నీతో సరిగ్గా మాట్లాడతానో లేదోనని గుమ్మం అవతల నిలబడి వింటుంది అన్నాడు ఆనంద్ ప్రేమగా చెల్లెలు చేయి నిమురుతూ. విస్సు పూర్తిగా వివసుడైపోయాడు. ఈ పరీక్షలు అయిపోగానే నీ పెళ్లి చేసేస్తాను, నీకేం అభ్యంతరం లేదుగా అన్నాడు ఆనంద్. అభ్యంతరమా? నాకా? విస్సు ఇంకా తేరుకోలేనట్టు చూస్తూ అన్నాడు. నీకు మంజులంటే ఇష్టమే? ఆ అబ్బాయి నా మనసు గ్యారంటీగా తెలుసు అని మాధవికి చెప్పిందనుకో, కానీ నిన్ను అడగాలిగా. విస్సు మాధవి ఎక్కడా అన్నట్టు చూశాడు. ఆవిడంటే అతనికి ఆ క్షణంలో ఎనలేని గౌరవం కలిగింది. తన మనసు ఆవిడ ఎంత బాగా గ్రహించిందనుకున్నాడు. అసలు పిలిపించింది ఈ విషయం చెప్పడానికే. నీకు మంజు అంటే ఇష్టమే కదా అడిగాడు ఆనంద్. ఇష్టమా? నా ప్రాణంలో చూస్తానన్నాడు విస్సు. Thank you. నాకు ముఖ్యంగా తెలియాలి, కట్నాలు కానుకలు అంటావా? వాటిలో నీకే లోపం జరగదు. నువ్వు ఊహించలేనంత మేమే ఇస్తాం. అలాంటివి ఏమీ వద్దు. నీకు ఇస్తున్నామటోయ్, నువ్వు వద్దంటానికి నా చెల్లెలికి ఇచ్చుకుంటాను. విస్సు ప్రేమగా మంజుల వైపు చూశాడు. మంజుల తలదించుకుని పెదవి బిగబట్టి నేల మీద బొటనవేలుతో రాస్తూ నిలబడింది. మంజుల తనను ఇష్టపడిందా? విస్సు ఇంకా నమ్మలేకపోతున్నాడు. మంజుల మారింది అంటే అతనికి అపనమ్మకంగా ఉన్నా సంతోషం అనేది ప్రవాహంలా వచ్చి ముంచేసింది. అందులో తల మునకలైపోతున్నాడు అతను. అతనికి ఇంకా ఏమీ వినిపించలేదు, కనిపించలేదు. కొద్దిసేపైన తర్వాత విస్సు లేచొస్తుంటే వాటి వరకు సాగనంపిన ఆనంద్ మరోసారి గుర్తు చేస్తున్నట్టుగా, ఆ మృదుల విషయమే నాకు చాలా తలనొప్పిగా ఉందో అన్నాడు. ఆ విషయం నాకు వదిలేయండి సార్. ఒక్క నెల రోజుల లోపల ఆవిడ్ని ఈ ఊరి నుంచి వెళ్ళగొట్టే బాధ్యత నాది, సరేనా అన్నాడు Vissu. Thank you my boy, thank you అన్నాడు ఆనంద్ అతని భుజం తడుతూ. ఆనంద్ విస్సును పంపి లోపలికి వచ్చేసరికి మంజుల పక్క మీద పడి ఏడుస్తుంది. మాధవి దగ్గర కూర్చుంది. ఆ కోతి విధవ అదంతా నిజమని నమ్ముతాడు. నేను అతన్ని పెళ్లి చేసుకోను, అంతకన్నా బావిలో దిగి చావటం నయం అంది దిండుకేసి తల బాదుకుంటూ. నిన్నెవరు చేసుకోమన్నారు అన్నాడు ఆనంద్. నువ్వేగా చెప్పావంది మంజుల. నేను చెప్తే అది అవుతుందా? మాటకి చేతకి సప్త సముద్రాలంత దూరం ఉంది. మరి అలాంటప్పుడు అనవసరంగా వాడికి చెప్పటం దేనికి? నీకోసమే, నీ క్షేమం కోసమే. మృదుల మీద అలా రెచ్చగొడితే వాడు ఏదో ఒక వికృతమైన పని చేస్తాడు. అది దాగదు, బయటికి వస్తుంది. కటకటాల వెనక్కెళ్తాడు. జైలుకెళ్ళిన వాడికి ఏ అన్నగారి పిల్లనిస్తాడు చెప్పు. మంజులి మాటలు శ్రద్ధగా వింది. ఏడు పాపి కళ్ళు తుడుచుకుని లేచి కూర్చుంది. ఇది నిజమేనా అన్నయ్య అంది. జరగబోయేది అది, నువ్వు చూస్తావుగా. అక్కడే ఉన్న మాధవి లేచి వెళ్తూ, ఎత్తులు వేయటంలో మీ అన్నయ్య తర్వాతేలే ఎవరైనా, కిందటి జన్మలో జిత్తులు మారి నక్కై ఉంటారు అని వెళ్ళింది.
నువ్వెప్పుడు నన్ను మెచ్చుకున్నావులేవోయ్, ఎంత తెలివితేటలు లేకపోతే నీతో కాపురం ఇన్నాళ్లు ఈడ్చుకురాగలిగాను అన్నాడు ఆనంద్. విస్సుకి తనతో పెళ్లి కాదని అది తప్పించటానికే ఈ నాటకం అని తెలిసిన తర్వాత మంజుల మనసు తేలికపడింది. హర్షకిరణ్ లోపలికొచ్చాడు. మృదుల అతనికి ఎదురొచ్చింది. మృదులను చూడగానే అతను, సారీ, నిన్నంతా రాలేకపోయాను, ఏమీ అనుకోలేదుగా అన్నాడు. సాయంత్రం ఉత్తరం రాసి పంపారుగా, అది చదువుకుంటూ గడిపాను అంది చిరునవ్వుతో. ఆ ఉత్తరమా? అందులో పట్టుమని పది వాక్యాలైనా లేవే అన్నాడు అతను. అయితేని పదివేల సార్లైనా చదివినా మళ్ళీ మళ్ళీ చదవాలనిపించింది. ఎక్కడో ఎవరో రాయగా చదివాను. మనసులు దగ్గరగా ఉంటే మనుషులు దూరంగా ఉన్నా దగ్గరగానే ఉన్నట్టుంటుందని. ఆ భావన ఇప్పుడు నా స్వానుభవంలో స్వయంగా అనుభవిస్తున్నాను. రండి కూర్చోండి, కాఫీ ఇవ్వనా అంది. నీ చేతులతో ఇచ్చింది తాగాలని మధ్యాహ్నం నుంచి కాఫీ తాగలేదు. నిజంగానా? ఇప్పుడే వస్తాను. లోపలికి పరిగెత్తింది. హర్షకిరణ్ సోఫాలో వెనక్కి వాలి కూర్చున్నాడు. ఈ వారం పది రోజుల్లో మృదుల బాగా తేరుకుంది. కళ్ళల్లో విషాదం తాలూకు నీలి నీడలు అదృశ్యమయ్యాయి. ఆ కళ్ళల్లో భావం ఆనందంతో నాట్యం చేస్తుంటే మృదుల ఇంకా చిన్నపిల్లలా కనిపిస్తుంది. ఏ మనిషికైనా జీవితం చిన్న వయసులో ఉండగా గుండెలు చెదిరే విషాదం అనుభవం అయితే వారిలో యవ్వన శోభ చెరిగిపోతుంది. లేని పెద్దరికం వచ్చి మీద పడుతుంది. మృదుల ఇలా సంతోషంగా ఉంటే అతనికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఆమె కళ్ళల్లో ఆనందం, ఆ ముఖంలో ఆ ఉత్సాహం చూడటం కోసం అతను ఈ లోకంలో ఏ పని చేయమన్నా వెనుకాడడు. అతనికి తలుచుకున్నప్పుడల్లా అనిపిస్తుంది, విజయ్ బ్రతికుంటే మృదుల తన చెంతకి ఇలా చేరేదా? మృదుల పరిచయమే తన సొంతం కాకుండా ఉంటే తనకి పిచ్చెక్కి ఉండేదేమో. అతనికి జీవితంలో మహా ప్రమాదం, విషాదం తప్పినట్టే అనిపిస్తుంది. మృదుల పుట్టినరోజు నాడు ఇద్దరు మనసు విప్పి చేరువైన క్షణం నుంచి ఇద్దరూ ఒకరి సమక్షం కోసం మరొకరు ఎదురు చూస్తారు. రోజులో ఒక గంటైనా కలిసి గడపకపోతే తోచదు. ఇద్దరి మధ్య పెళ్లి ప్రసక్తి వచ్చింది. మృదుల తానే తన వాళ్ళకి ఉత్తరం రాస్తానని చెప్పింది. హర్షకిరణ్ పుస్తకం తిరగేస్తున్నాడు. మృదుల కాఫీ తెచ్చిచ్చింది. అతని కప్పుతో పాటు చేయందుకుని పుస్తకం పక్కన పెట్టి మృదులని కుర్చీ చేతి మీద కూర్చోపెట్టుకున్నాడు. అమ్మకి అన్నయ్యకి మన విషయం ఉత్తరం రాస్తావా అని అడిగాడు.
ఊహూ, రాయలేదు ఇంకా. రాయలేదా? మొన్ననే రాస్తానన్నావు అన్నాడు. ఈరోజు రాస్తాను. కాఫీ తాగుతున్న అతను తలెత్తి మృదుల కళ్ళలోకి చూశాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? సూటిగా చెప్పు. ఏం లేదు, కావాలని చేసింది కాదు. క్షణంసేపు కళ్ళలోకి వెతుకుతున్నట్టుగా చూశాడు. ఉత్తరం రాయటానికి ఏమైనా అభ్యంతరం ఉందా? ఊహు. తల అడ్డంగా తిప్పింది. అతని కళ్ళల్లో అలజడి తగ్గి శాంతి నెలకొంది. ఖాళీ అయిన కప్పు పక్కన పెట్టి మృదులని చేయి పట్టి దగ్గరకు తీసుకున్నాడు. ఆడపిల్లవి, నీ పెళ్లి విషయం నువ్వేం రాస్తావు? నేను రాయనా? ఏమని రాస్తారు? మీ అన్నయ్యకి రాస్తాను, మీ చెల్లెలు నేను పెళ్లి చేసుకుంటాను, తను అంగీకరించింది అని. ఈ విషయం అమ్మ విందంటే విరుచుకొని పడిపోతుంది, నవ్వుతూ అంది. ఎందుకు? తను ఎన్నిక చేసిన సంబంధం తప్ప నేను కోరుకున్న వ్యక్తిని చేసుకుంటే సుఖపడనని ఆవిడ భయం. ఆవిడైతే ముందు వరుడికి ఎంత ఆస్తుంది, అత్తమామలున్నారా, ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు, సొంతిల్లుందా, ఉద్యోగంలో ప్రమోషన్ తొందరగా వస్తుందా, ముందు వీటిని చూస్తుంది. ఆ తర్వాత వరుడు నచ్చటం. మృదుల చెప్తున్న తీరుకు అతను ఫకాలను నవ్వాడు. పెద్దవాళ్ళు ఇలా ఆలోచన చేయటం సహజం. పెద్దవాళ్ల స్థితికి ప్రాధాన్యత ఇస్తే చిన్నవాళ్ళు వ్యక్తికి ఇస్తారు. పెద్దవాళ్ళు స్థితి సరిగ్గా ఉంటే వ్యక్తి గురించి సర్దుకోవచ్చు అంటారు. అదే చిన్నవాళ్ళైతే స్థితి కంటే వ్యక్తి ముఖ్యం అంటారు. తెలివిగల వాళ్ళు అదృష్టవంతులు అయితే ఈ రెండూ పొందగలుగుతారు. మృదుల అతని గుండెలకి తల ఆనించుకుంది. నాకు స్థితి కంటే వ్యక్తి ముఖ్యమంది. ఆ సంగతి నాకు కూడా బాగా తెలుసు. అతని చేతులు మృదుల భుజాలు చుట్టూ పడి మృదులని గుండెలకి అదుముకున్నాయి. ఇద్దరు ఒక్క క్షణం సర్వం మర్చిపోయినట్లుగా అలాగే కూర్చుండిపోయారు. అతని చేతుల మధ్య ఆమె, ఆమె తల అతని ఛాతీ మీద. బయట అంతటా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో, ఆ ఏకత్వంలో ఏదో పారవస్యం. ఈ సృష్టిలో ఏ ధనరాశులు, ఏ కీర్తి ప్రతిష్టలు వెచ్చించినా దొరకని అద్వితీయమైన అనిర్వచనీయమైన ఆత్మ సంతృప్తి. ఆమె కోసం అతను, అతని కోసం ఆమె, ఇరువురు ఒకరి కోసం ఒకరు పుట్టిన అద్భుతమైన భావన. బయట చెట్ల కొమ్మలు, గాలికి రాసుకున్న సవ్వడి మృదు మధురంగా తన ఉనికిని తెలియజేస్తుంది. ఇలా ఒకరికి ఒకరు సరైన తోడు దొరికితే జీవితం స్వర్గధామం అవుతుంది. ఒకరి సరసన మరొకడు నిలబడి జీవితాన్ని నందనవనంగా మార్చుకోవచ్చు. కోటి యుగాలు బతికినా తనివి తీరని ఆనందం పొందవచ్చు. ఇద్దరి మనసుల్లో ఒకటే భావన, ఒకే మధురమైన ఊహ. అది ఒకరికి ఒకరు చేరువగా ఉన్నాం అనే ఆలోచన వాళ్లలో స్థిమితం ఉంది. నిండుగా ప్రవహించే నూరేళ్ల కాల ప్రవాహం వారిదే అన్న ధీమా వాళ్ళల్లో నిగ్రహం ఉంది. కావలసిన దాన్ని అందమైన అనుభవంగా పొందే రోజు కోసం ఎదురు చూడగల నిబ్బరం ఉంది. ఇద్దరి కలయికతో జీవన సౌధం చుట్టూ ఆనందాల తోటని పెంచుకోగలమని తెలుసుకున్న గాఢమైన నమ్మకం వారిది. ఇద్దరూ సంస్కారవంతులే, ఇద్దరూ సజ్జనులే, ఇద్దరూ మృదుహృదయులే, ఇద్దరూ ఇద్దరి వ్యక్తిత్వాలు అనే జోడు గుర్రాలని జీవన రథానికి తగిలించుకుని నిత్య వసంత ఋతువుగా ఉండే భవిష్యత్తులో సునాయాసంగా ప్రయాణించగలమనే గాఢమైన విశ్వాసం కలవారు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.